అందరికీ నమస్కారం. కేవలం మన హిందూ దేవాలయాల్లో ఇలా ఇలాంటి సంఘటనలు, ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి ఎందుకు? ఇప్పుడు దీనికి కారకులు ఎవరనేది స్పష్టంగా తెలుసుకోవాలి. ఇది అధికారులు ప్రాబ్లమే, అధికారుల వల్ల ఇది జరుగుతుంది. అంటే నాణ్యమైన కట్టడాలు లేదు, కట్టిన తర్వాత గోడలు దానికి ఒక క్యూరింగ్ ఉండదు. క్యూరింగ్ అంటే నీళ్లు తడపడం ఉండదు, ఏముండదు. ఈ జే జేసీలు ఉంటారు, వాళ్ళేమో పట్టించుకోరు. జూనియర్ ఇంజనీర్ జేఈలు అంటారు, వాళ్ళు పట్టించుకోరు. వాళ్ళు దగ్గరుండి పట్టించుకుంటే ఇది అలాంటి సంఘటనలు జరగవు. ఇప్పుడు ఈ వేడిలో అంటారు తప్ప ప్రతి వాళ్ళు దిగ్భ్రాంతి చెందుతారే తప్ప పోయిన ప్రాణాలు ఎవరు తీసుకురాలేరు. అదే ఒక మక్కా మసీదులో ముస్లిం చూడండి, అంత జనాలు వెళ్తారు, అక్కడ ఏమైనా జరుగుతున్నాయా? జరగట్లేదు. అలాగే క్రిస్టియన్స్ చర్చిలకు వెళ్తారు, అక్కడ అలాంటివి ఏమైనా జరుగుతున్నాయా? జరగట్లేదు. కేవలం మనం హిందువుల దేవాలయం దగ్గరే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. పోయిన ప్రాణాలు అయితే ఎవరు తీసుకురాలేరు. వాళ్ళకి ఎంత డబ్బులు ఇస్తే మాత్రం సుఖం ఏంటి? ఉన్నోళ్ళంతా ఇప్పుడు భరోసా ఇస్తారు, మంత్రులు వస్తారు, అందరూ వస్తారు, భరోసా మేము మీకు అండగా ఉంటామని. అది కేవలం ఈరోజు మాటే తప్ప ఏ అండగా ఉండడం ఉండదు, ఏమి ఉండదు. వాళ్ళ ప్రాణాలు వెనక్కి తీసుకురాలేరు. ఇంకా ఆ ఉన్నోళ్ళు వాళ్ళ తాలూకులు అందరూ జీవితాంతం బాధపడాలే తప్ప వాళ్ళకి పోషించే వాళ్ళు ప్రాణాలు పోతే ఈ రకంగా ఉంటుంది. ఇది ఎప్పుడు ఇది ప్రక్షాళన చేయాలి. ఎందుకంటే దేవాదాయ శాఖ ఉంది ఎందుకు? అది కేవలం పేరుకు మాత్రమే. ఇప్పుడు దేవాదాయ శాఖ ఉందంటే అది కేవలం పేరుకు మాత్రమే ఉంది. అందుకు అది లేకుండా ఉన్నా బాగుండు. ఎప్పుడైతే దేవాలయాలు ప్రదు ప్రభుత్వము చేతి నుండి పూర్తిగా మంచి మంచి ఉన్నారు, మంచి మంచి స్వామీజీలు ఉన్నారు. రాజకీయ నాయకుల్లో ఎలాగైతే మంచి వాళ్ళు కొంతమంది ఉన్నారో సిన్సియర్ అయిన వాళ్ళు, అలాగే స్వామీజీల్లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, మహా మహా తెలివైన వాళ్ళు ఉన్నారు. దేశం కోసం ధర్మం కోసం పనిచేసే పీఠాధిపతులు, ధర్మాన్ని కాపాడే పీఠాధిపతులు, ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. నేను అందరూ చెడ్డోళ్ళని నేను చెప్పట్లేదు. ఇది ఇవి ఎప్పుడైతే ప్రక్షాళన అవుతుందో ప్రభుత్వం నుంచి బయటికి వస్తేనే ఇలాంటివి అప్పుడు ఈ దేవాదాయ శాఖ నుంచి ఈ పీఠాధిపతులకి ఎప్పుడైతే అప్పగిస్తారో అప్పుడు మంచిగా జరుగుతుందనేసి అనుకుంటాం తప్ప, ఇప్పుడు ప్రతీది రాజకీయ నాయకులు ఏంటంటే వాళ్ళు స్వలాభాలు, వాళ్ళు లాభాల కోసం, వాళ్ళు ప్రెస్టేజీల కోసం, అంటే ట్వీన్ ట్వీన్ ట్వంటీ అని ముందు నాలుగు కార్లు, ముందు నాలుగు జీపులు, పోలీస్ ప్రొటెక్షను, ఇదే తప్ప వాళ్ళు మంచి చేసేది ఏం లేదు, ఏం చేయరు కూడా. ఆ రోజుకే ఇవన్నీ చెప్తారు, రెండో రోజు అంతా చల్లగా అయిపోతుంది, ఏమి ఉండదు, అసలు యాక్షన్ అనేది ఉండదు. ఏమైందనేది ఈరోజు మాట్లాడితే గుర్తుకొస్తుంది అందరికీ, అందరూ వచ్చి పరామర్శిస్తారు, వాళ్ళకి కైండ్నెస్ చూపిస్తారు, తొందరగా కోలుకోవాలి, ఆ భగవంతుని ప్రార్థిస్తాము అని చెప్తారు. తర్వాత రేపు నుంచి అన్నీ మర్చిపోతారు, ఇంకా ఎంక్వైరీ ఉండదు, ఏమి ఉండదు, అదంతా అంతే. నెక్స్ట్ ఇది అయిపోద్ది, నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం వచ్చినప్పుడు ఇదే చెప్తుంటారు, ఇలాంటివి రిపీట్ అవ్వకూడదు, రిపీట్ అవ్వకుండా చూడుకో చూసుకోండి అని చెప్తారు తప్ప ఇవి ఎప్పుడు కూడా ఇన్ని సంవత్సరాల నుంచి, మొన్న తిరుపతిలో జరిగింది అదే, ఈరోజు సింహాచలంలో జరిగింది అదే, ఎక్కడ పడితే అక్కడ ఇలాంటివి జరుగుతున్నాయి. మన హిందూ దేవాలయాల్లో తప్ప, హిందువులే చచ్చిపోతున్నారు తప్ప ఇవి అధికారులు సరైన ఇది చర్యలు తీసుకోవట్లేదు, ఎవరు కరెక్ట్గా దీని గురించి పట్టించుకోవట్లేదు. ఇది జరుగుతుంది. దీన్ని మరి ఎప్పుడు ఏ రకంగా సాల్వ్ అవుతుంది అనేది ఆ దేవుడికే.